అమ్మాయిలు ఎందుకు చేయవు?
అది నాకు నచ్చని క్యారెక్టర్ క్యారెక్టర్.
ఏంటి బాబు అన్న?
ఎందుకంటే మోషన్ ఎప్పుడు వెళ్తారు మీరు?
బాగా తిన్నప్పుడు.
ఎరుపు రంగు ఏడా ఉంటే ఆడే ఉంటానంటివి. అడవి
అయ్యి బాబోయ్, ఏంట్రా నేను ఇంత రిచ్ అయిపోతున్నాను అని అంటాడు.
నా పేరు రోహిత్.
ఏ రోహిత్ ఎందుకైతుంది, నీ పేరు గుండు
కాదు రోహిత్.
బాస్ గుండు బాస్, ఇక్కడికి ఎందుకు వచ్చావు?
స్టెప్ చెప్పు ఒకటి. అరే కింద కూర్చుంటున్నావు గైస్, ఎంత నవ్వొచ్చింది కదా అసలు, పిచ్చి జోక్ అసలు అది.
నవ్వవయ్య బాబు, నీ సొమ్మేం పోతుంది.
ఫస్ట్ కాకి షిట్ ఎవరు తింటారు?
ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు.
ఎప్పుడు సెవెన్ సెవెన్ చేస్తాడు వంటలు.
Hello guys, welcome back to my channel Sravan Diamond Family. ఈరోజు నాతో పాటు ఎవరెవరు ఉన్నారంటే మీ పేర్లు చెప్పండి.
శ్రీనిధి, రోహిత్.
ఏ నీ పేరు?
విశ్రుతి.
నీ పేరు గుండు కదా?
కాదు కాదు.
ఏ అబ్బాయి, ఏ నుంచి నువ్వు? ఎక్కడి నుంచి?
ఆంధ్ర.
ఆంధ్ర కాదు, మా ఇంటి పక్క నుంచి.
ఎక్కడ కూడా అదే ఉంది, పెద్ద పంచే ఉంది, ఏమైనా చేస్తే పంచి ఉండాలి.
మీ ఇంటి పక్క నుంచి.
మళ్ళీ చెప్పు, ఎక్కడి నుంచి అబ్బాయి నువ్వు?
మీ ఇంటి పక్క నుంచి.
మా ఇంటి పక్కన కాదు, మీ ఊరు చెప్పు. మీ ఊరు చెప్పు.
మా ఊరు.
మళ్ళీ పంచి.
నీ పేరేంటమ్మాయి?
శ్రీనిధి.
ఎరా గుండు, నువ్వు యాక్టింగ్ చేస్తావా?
చేస్తా.
అమ్మాయిలాగా చెయ్యి.
ఎంత మాత్రం మాట నేను మాత్రం చేయను, అమ్మాయిలా చేయను.
అమ్మాయిలా ఎందుకు చేయవు?
అది నాకు నచ్చని క్యారెక్టర్ క్యారెక్టర్.
ఏంటి బాబు అన్న?
క్యారెక్టర్ క్యారెక్టర్ నచ్చని క్యారెక్టర్.
క్యారెక్టర్ కాదు, క్యారెక్టర్.
అమ్మాయి నువ్వు ఎక్కడి నుంచి?
బొందుగుల.
బొందుగుల నుంచా? ఏం పేరేటినది?
విశ్రుతి.
విశ్రుతి అంట.
ఒక మైండ్ లెస్ పిల్ల. అన్ని గుండెగాడు పెద్ద, ఎప్పుడు ఏడుస్తూనే ఉంటాడు. ఇగో సెట్టిప్పి సెట్టిప్పి తిరుగుతాడు. ఓకే.
నా పేరు శ్రీశైలం, నే చేస్తా రౌడీజం.
ఏమేమో వాళ్ళ అన్న పేరు చిన్ను, ఊరికనే మా పైకి ఎగరబడుతుంటాడు. ఇదిగో ముగ్గురు పైకి.
ఇదిగో ఈమె ఏంటంటే అన్ని గేమ్లో చీటింగ్ చేస్తుంది, బాగా చీటింగ్ చేస్తుంది.
నువ్వు నువ్వేట్ చేస్తున్నావు ఇటు మరి చీటింగ్ చేయక.
అబ్బా నేనే చీటింగ్.
సో గైస్ మనం వీళ్ళతోని సోఫాలో కూర్చొని మాట్లాడుకుందాం. ఓకే గైస్, ఇగో ఇప్పుడు మనం పిల్లలతోని ఇంటర్వ్యూ తీసుకుందాం మనము. ఏంది అని. ఓకే, వాళ్ళ మమ్మీ వచ్చింది, వెళ్ళిపోయింది. ఓకే, ఇప్పుడు ఇప్పుడు ఇంటర్వ్యూ తీసుకుందాం. ఆగర్రా, ఇంటర్వ్యూ తీసుకుందాం, ఒక్కొక్కరిని తీసుకుందాం. ఫస్ట్ గుండు గుండు గారు, గుండు గారు,
మాటరాని మౌనమిది మౌన వీణగానమి.
మీది ఏ ఊరండి?
ఇక్కడ
ఇక్రాల్పేట. మీకు బాగా సంతోషం వేసినప్పుడు మీరు ఏం చేస్తారండి?
గంతులేస్తా, ఎగురుతా.
ఎగురుతావా అండి? ఎందుకండి మోషన్ ఎప్పుడు వెళ్తారు మీరు?
బాగా తిన్నప్పుడు.
ఎరుపు రంగు ఏడా ఉంటే ఆడే ఉంటానంటివి. అడవి
బాగా తిన్నప్పుడు వెళ్తారా అండి? ఓకే, అంటే మీకు ఏ టైంలో వెళ్తారండి మీరు మోషన్?
బాగా తిన్నప్పుడు.
బాగా ఎప్పుడు తింటారండి మీరు?
ఎప్పుడా? సంతోషం వేసినప్పుడు.
సంతోషం వేసినప్పుడు బాగా తిని.
నా జిందగీ పిచాక్, నా జిందగీ పిచాక్.
మీరు ఏం చదువుతున్నారు?
Second class.
Second class చదువుతున్నారా? అయ్యో, ఎంత బాగా చదువుతున్నారండి. ఓకే, టూ టూజా వావ్, గుండు గెలుచుకున్నాడు ఐదు రూపాయలు.
ఫోర్.
గెలుచుకుంటావా?
గెలుచుకుంటా.
ఇప్పుడు వంద రూపాయల ప్రశ్న. మన ప్రైమ్ మినిస్టర్ ఎవరు?
Prime minister
వంద రూపాయల ప్రశ్న, మళ్ళీ ఆలోచించుకొని చెప్పండి. మన ప్రైమ్ మినిస్టర్ ఎవరు?
prime minister
Balakrishna, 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 Balakrishna.
Balakrishna.
Wow, వంద రూపాయలు గెలుచుకున్నాడు.
జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య.
Balakrishna.
జై బాలయ్య.
జై బాలయ్య.
అరే ప్రైమ్ మినిస్టర్ బాలకృష్ణ.
బాలకృష్ణ కాదు.
ఓకే, ఇప్పుడు నూట యాభై రూపాయల ప్రశ్న.
నూట
నూట యాభై.
ఇప్పుడు నీ దగ్గర ఎంత ఉన్నాయి? వన్ నాట్ ఫైవ్ రూపీస్ ఉన్నాయి. ఇప్పుడు నీకు నూట యాభై రూపాయల ప్రశ్న.
One hundred fifty.
మన తెలంగాణ సీఎం ఎవరు?
మాకు
No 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 no.
నేను చెప్తా.
Vishwaksen, Vishwaksen, Vishwaksen.
Shok షోక్షేర్ షోక్షేర్ షోక్షేరా.
విశ్వక్ విశ్వక్ సింగ్ విశ్వక్ సింగ్
విశ్వక్ సన్ని విశ్వక్ సన్ని
విశ్వక్ సేన్.
విశ్వక్ సేన్.
వావ్, మీరు గెలుచుకున్నారు నూట యాభై రూపాయలు.
అన్న అదిగా ఆగు చంద్రబాబు చంద్రబాబు.
ఆగు, ఆ? వావ్, మీరు గెలుచుకున్నారు రెండు వందల రూపాయలు.
కాదు, ఇగో ఇట్రా గుండు.
వచ్చా.
ఇగో ఇట్రా. అయితే క్యారమ్ బోర్డు ఉన్నది వీళ్ళ దగ్గర. ఈయన రాఖీ కడితే వాళ్ళ అక్క క్యారమ్ బోర్డు గిఫ్ట్ ఇచ్చిండట. అయితే మొన్న ఏం చేసారు, క్యారమ్ బోర్డు ఆడుతుండు. అక్క రా ఆడదామంటే నేను ఈయన వీళ్ళ అక్క ఆడుతున్నాం. ఆడుతుంటే ఏం చేసిండు, కాయిన్స్ ఒక రెండు మూడు కొట్టిండు. కొట్టి అయ్యి బాబోయ్ ఏంట్రా నేను ఇంత రిచ్ అయిపోతున్నాను అని అంటాడు.
ఓకే, నీ గురించి చెప్పు. నీ గురించి
నా పేరు
అట్టు చూసి చెప్పు.
నా పేరు రోహిత్.
ఏ రోహిత్ ఎందుకైతుంది, నీ పేరు గుండు అయితే
కాదు రోహిత్.
అయితే ఇప్పుడు
ఏదో గుండుగాడు పెద్ద
ఈమె క్లాసికల్ డాన్స్ నేర్చుకుంటుంది. ఇప్పుడు మన అందరికి ఒక స్టెప్ నేర్పిస్తుంది.
నేర్పియండి.
చెప్పు, స్టెప్ చెప్పు ఒకటి. అరే కింద కూర్చుంటున్నాం, ఆగా.
ఆమె ఎప్పుడు డాన్స్ ఇట్లానే చేస్తుంది.
రమ్మని కిందికి పోయి.
చూడండి ఎట్లా చేస్తుంది.
కాదు బాబాయ్, ఒక క్లాసికల్ డాన్స్ స్టెప్ నేర్పిస్తుంది అన్న. కెమెరా ఇట్లా పెట్టిన రప్పని కిందికి పోయి.
అక్క చూడు.
ఓకే ఓకే, ఒక స్టెప్ అయ్యి, ఒక స్టెప్ అయ్యి.
చింతక దిన్ చింతక చిండమకుడం చిండమకుడం సాంగ్
అరే చెప్పు చెప్పు.
కాదు ఇట్రా.
ఏంటంటే
డాన్స్ చాలా మంచిగా చేస్తుంది.
ఈమె పేరు అమ్ములు. అయితే ఈమె ఏం చేస్తుంది, అన్నతోని వీళ్ళ డాడీ అన్న ఇద్దరు అన్న ఉన్న ఈమె ఇద్దరు కలిసి క్యారమ్ బోర్డు ఆడతారట ఫోన్లో. కథ ఇక అంటే డాడీ అంటే పెద్ద పెద్ద ఆయన కదా అన్న, తొందరగా కాయిన్స్ కొట్టే వరకు కథ ఇక గెలిచే టైం వస్తుంది కదా, అ- అన్న సైడ్ ఈమె సైడ్ తిప్పుకొని డాడీ నా సైడ్ అంటది కదా అమ్ములు.
ఇట్లా ఇట్లా ఇట్లా.
అంతే, అందుకే ఏమో చీటర్ అంటారు అందరు.
గైస్ ఎంత నవ్వొచ్చింది కదా అసలు, పిచ్చి జోక్ అసలు అది.
మాటే రాని చిన్నదాని కళ్ళు పలికే ఊసులు.
నువ్వు నవ్వినావా లేదా రా అమ్ములు?
నవీనా.
ఆ,
ఆ, నవ్వింది.
ఈమె వచ్చేసి ఏం పేరు నీ పేరు?
శ్రీనిధి.
శ్రీనిధి. సో నన్ను పడేసారు నన్ను పడేసారు నన్ను పడేసారు.
ఇదిగో ఈమె
సో ఈమె పేరు శ్రీనిధి. భలే మాట్లాడతారు. నీ గురించి చెప్పు.
ఎట్లా? నా పేరు కే శ్రీనిధి, నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నా. అయితే
అయిపోయి అంతే.
డి సెక్షన్.
మీ ముగ్గురులో టాలెంటెడ్ ఎవరు ఫస్ట్ చేస్తండి.
నేను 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 నాకైతే గోల్డ్ మెడల్.
కిందికి తీయండి, కిందికి తీయండి, ఒక్క నిమిషం. అరే ఒర్రకండి రా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. చలో ఫస్ట్ చేయెత్తాలి, చేయెత్తాలి అంతే, ఒర్రొద్దు. కిందికైనా చేతులు కిందికైనా కిందికైనా. ఓకే, లైట్ మ్యాన్ అది తెలుస్తున్నాడు. ఓకే రైట్. ఫస్ట్ ఆగు ఆగు. ఫస్ట్ కాకి షిట్ ఎవరు తింటారు? ఓకే ఓకే. ఫస్ట్ పాయసం ఎవరు తింటారు?
నేను తింటా నేను.
ఫస్ట్ ఆయన తిని కాబట్టి ఆయన విన్ను. ఓకే, ఇప్పుడు ఫస్ట్ పిజన్ షిట్ ఎవరు తింటారు? అమ్మా. ఓకే, ఫస్ట్ బ్రెడ్ ఎవరు తింటారు?
నేను తింటా.
Okay Ammulu. Okay
bread తింటావా? Bread bread.
okay. First jalebi ఎవరు తింటారు?
నేను నేను
ఫస్ట్ యాపిల్ ఎవరు తింటారు? ఫస్ట్ గ్రేప్స్ ఎవరు తింటారు?
నేను
ఫస్ట్ షిట్ ఎవరు తింటారు? సో గైస్ అది సంగతి. ఇప్పుడు అక్క ఏం కూర చేస్తుంది చూద్దాం దాన్ని.
చూడండి, అక్క అయితే
ఇగో
ఈ అక్క పేరు అయితే హాసిని అక్క. ఏదో కష్టపడి మంచిగా కూర వండుతుంది.
కానీ ఏం రాదు, కానీ ఏం రాదు.
కష్టపడిగా.
కాకపోతే ఎప్పుడు అన్న ఎప్పుడు సెవెన్ అయినా సెవెన్ అయినా చేస్తాడు వంటలు, సెవెన్ అయినా చేస్తాడు వంటలు.
ఏయ్, నీకు తెలుసా?
నాన్ వెజ్ మాత్రం Sravan అన్న చేస్తాడు, వెజ్ మాత్రం మీ అక్క చేస్తారు.
Very good.
అప్పుడు ఒకసారి అప్పుడు అప్పుడు ఒకసారి అప్పుడు ఒకసారి
వెజ్ వెజ్ కూడా చేయదు.
అప్పుడు
అప్పుడు ఒకసారి అన్న పోతే అన్న చేస్తాడు. ఇక్కడికి వచ్చినప్పుడు ఒకసారి అన్న అర్ధరాత్రి పూట లేపి దోశలు చేపించింది.
కోయవాని వేటుకు గాయపడిన కోయ.
అవును, మళ్ళీ నేను చూసిన ఈ అన్నతో ఏదో తినే పదార్థం చేపించింది.
చూసిరా, అగో ఏదో తినే పదార్థం అంట వాడు చూడు ఏంరా.
తినే పదార్థం
ఏదో తినే పదార్థం, ఏదో కేక్ చేపించుకుంది అన్నతోని అక్క.
సో నేను ఇంట్లో ఒక పని మనిషిని.
అలా ఏం లేదు, అలా ఏం లేదన్నా.
ఆ,
చేపించుకుంటుంది. అక్కకి రాని వంట చేపించుకుంటుంది.
నాకు ఏం రావు కదా.
మంచోళ్ళు,
అందుకే కదా ఇప్పుడు చేస్తలేదా అన్న? ఏం రాదా అంటావు?
మంచి పని.
ఒకసారి చూద్దాము ఎట్లా చేస్తుందో.
ఏం పాప ఏమేమి వేసిన వాళ్ళ?
టమాటా పప్పు,
ఏం వేసిన వాళ్ళ?
టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, పసుపు, అల్లం వెల్లిపాయ.
వాడు చూడు.
నా పేరు శ్రీశైలం, నే చేస్తా రౌడీజం.
ఎక్కెక్కి చూస్తున్నావేంద్రా? ఏం లేదడా, రాదు డొల్లా.
ఏం కూర చూస్తున్నా?
నీ కూరే.
టమాటా గుండు
పడతావు గుండు.
అన్న అన్న పడు. చలో చలో, ఈరోజు రేపు కలుసుకుందాం మళ్ళీ. బాయ్ చెప్పండి.
Bye, subscribe.
సరేరా.